Hi friends, welcome to my channel. ఏపీలోని ప్రభుత్వ జూనియర్ కాలేజీల విద్యార్థులకు సూపర్ గుడ్ న్యూస్. వారికి సంక్రాంతి పండగ ముందుగానే వచ్చేసింది. కూటమి ప్రభుత్వం మరో స్కీమ్ మొదలు పెట్టనుంది. జనవరి ఒకటో తేదీన ఈ పథకం ప్రారంభం కానుంది. ఈ వివరాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇకపోతే వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ విద్యా విద్యార్థులకు పండగ లాంటి వార్త వచ్చేసింది. ముఖ్యంగా ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో చదువుతున్న విద్యార్థులకు రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అందించింది. కొత్త సంవత్సరం పూట జనవరి ఒకటి నుంచి ప్రభుత్వ కాలే జూనియర్ కాలేజీలలో మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభించాలని నిర్ణయించింది. పేద మధ్యతరగతి విద్యార్థులు ఎక్కువగా జాయిన్ అయ్యే ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో ఉచిత భోజన సదుపాయాన్ని కల్పించనుంది. న్యూ ఇయర్ కానుకగా గవర్నమెంట్ జూనియర్ కాలేజీల విద్యార్థులకు ఉచిత భోజన పథకాన్ని అమలు చేయనుంది. ఈ స్కీమ్ ద్వారా దాదాపు ఒకటి పాయింట్ ఇరవై లక్షల మంది విద్యార్థులకు మధ్యాహ్న భోజనం ఉచితంగా అందనుంది అంటూ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంటర్ విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు, రాత పుస్తకాల సంచులు పంపిణీ చేయగా సంకల్ప పేరుతో కేర్ టేకర్లను నియమించింది. ప్రత్యేకంగా క్లాసులు కూడా నిర్వహించింది. కాగా ప్రస్తుతం నలభై ఐదు వేల మంది స్కూళ్ళల్లో మాత్రమే డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం అమల్లో ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.